అకటకట దుర్గమంబగు ఈ అరణ్యము దాటిపోవుట ఎన్నటికో. దైవమా, ఆగర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టి తిని, ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టి తిని. ఘన జగన భారమున, ఘన జగన భారమున లేత తౌలుగొనియా.
పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లాలో కేశాపురం గ్రామంలో నిజంగా ఇట్లాంటి కళాకారులు ఉండటం చాలా ఆనందదాయకం. మరి ఆ గ్రామం యొక్క పేరు ప్రతిష్టలు భవిష్యత్తులో రాష్ట్రాలు దాటిపోతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. నా పేరు అంజనప్ప. నేను తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి tene telugu channel ద్వారా ఇట్లాంటి అంతరించిపోతున్నటువంటి కళాకారులు ఎంతో మందిని ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ మన రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక రాష్ట్రాలు తిరుగుతున్నాను. మరి పెద్దలు ఇక్కడ ఈ నాటకాన్ని నడిపించినటువంటి గురువులు తులసిరావు సార్ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. కారణం ఏమంటే మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గురువుని సన్మానం చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా యువ కళాకారుడు యువ కిషోరం ప్రశాంత్ కిషోర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మరి వాళ్ళ మామకు మించిపోయినారు. మరి అట్లా అంటే యువ కళాకారులు కూడా ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో మేము చిన్న సర్టిఫికెట్ సన్మానం ఇవ్వదలుచుకున్నాం. పెద్దలందరూ కూడా అన్యదా భావించకుండా మమ్మల్ని అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ గురువు గారికి తీసుకోండి. ఎన్నో ఎన్నో ఇరవై ఆరో Kalabhishekam ద్వారా గురువు గారి యొక్క అనుభవాలన్నీ కూడా ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. మరి Kalabhishekam డైరెక్టర్ పెద్దరికం సాయి గారు, అదేవిధంగా కన్వీనర్ పప్పూరు రవీంద్ర గారు హార్మోనిస్టు, వారి మామగారు, అదే సర్టిఫికెట్ వారికి సార్.
ఓకే. అలాగే మరి యువ కళాకారుడు, భావి భారత కళాకారుడు, కేశవపురం నుంచి భవిష్యత్తులో మంచి కళాకారుడుగా ఎదిగేటటువంటి యువ కళాకారుడు కూడా మా ఛానల్ ద్వారా, ఎందుకంటే మన ఛానల్కి ఎంతో సహాయ సహకారాలు అందించాడు. నెల్లూరుకు పోయినా హైదరాబాద్కు పోయినా నా వెంట వచ్చినాడు కాబట్టి వారికి అట్లనే ఈ మెమోంటో కూడా ఆయనకి రా. అట్లనే వారి వారి తండ్రి గారికి కూడా చిన్న సత్కారం.
అందరికీ నా వందనాలు. ఇది నా ఫస్ట్ డ్రామా. ఏం తప్పులున్నా నన్ను మన్నించి నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను. నేను పిలవగానే వెంటనే ఏది కాదనకుండా వచ్చిన అంజనప్ప సార్ గారికి నా ధన్యవాదాలు. ఈ సన్మానం నేను పొందడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, విజయోస్తు.